హలో హాయ్ అండి, welcome to Bhargavi vlogs. ఈరోజు వచ్చేసి మనము క్యాప్సికమ్ ఫ్రై అండి. ఈరోజు చూస్తున్నారు కదా, నేను ఇక్కడ క్యాప్సికమ్ తరిగి పెట్టుకున్నాను. ఇక్కడ వెల్లుల్లి, కరివేపాకు. ఇప్పుడైతే మనము క్యాప్సికమ్ ఫ్రై స్టార్ట్ చేద్దాము.
ఇప్పుడైతే బాణలు పెట్టుకున్నానండి. దీంట్లో ఫస్ట్ మనము ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడైతే ఆయిల్ వేసుకున్నానండి. ఈ ఫ్రైలోకి కొద్దిగా ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. మరి ఆయిల్ లేకుంటే కూరల్లో కలుపుకోవడానికి కానీ చపాతీలోకి కానీ అంతగా బాగోదు. కొద్దిగా ఆయిల్ కొద్దిగా ఉండాలండి కూరల్లో, లేదంటే టేస్ట్ అస్సలు ఉండదు. ఇప్పుడైతే ఆయిల్ వేసాను. ఇప్పుడు ఫస్ట్ మనం దీంట్లో పోపు దినుసులు వేసుకుందాము. ఫస్ట్ అయితే జీలకర్ర ఆవాలు, నెక్స్ట్ అయితే ఇందులో పచ్చిశనగపప్పు, నెక్స్ట్ అయితే కరివేపాకు, ఇప్పుడు ఆనియన్. ఇప్పుడైతే టేస్ట్కి తగినంత సాల్ట్ అండి. సాల్ట్ అయితే కొంచెం వేసుకోండి, ఎందుకంటే మనం పుట్నాల కారంలో కూడా వేసుకుంటాము. ఇప్పుడైతే పసుపు, నెక్స్ట్ ఇందులో తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్. క్యాప్సికమ్తో రైస్ కూడా చాలా బాగుంటుందండి. అది ఇంకొకసారి నేను మీకు వీడియో చూపిస్తాను క్యాప్సికమ్ రైస్ ఎలా తయారు చేయాలో. దీని అందరినీ ఒకసారి కలియబెడదామండి. ఇది ఓన్లీ ఆయిల్లోనే బాగా మగ్గిపోతుంది క్యాప్సికము. దీంట్లో వాటర్ అట్లా ఏం వేయకూడదు, మనం చేసుకుంటున్నది ఫ్రై కాబట్టి. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఇదే అండి పుట్నాల కారం అంటే. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. పుట్నాల పప్పు ఉంటుంది కదండి, అదే పప్పులు అంటారు కదా, అవి తీసుకొని కొద్దిగా దాంట్లో కొంచెం కొబ్బరి, కొద్దిగా కారము, కొద్దిగా ఉప్పు, 2 వెల్లుల్లి వేసి దీన్ని గ్రైండ్ చేసుకున్నానండి. దీన్ని ఇప్పుడు మన కూర మగ్గినాక దాంట్లో వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కారం అట్లా ఏం అవసరం ఉండదు, దీంట్లో పన్న కారమే సరిపోతుంది అనమాట. ఇది వేస్తే మన క్యాప్సికమ్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు చూపిస్తాను నేను. ఇంకా క్యాప్సికమ్ మగ్గాక ఇది కలిపేసుకోవడమే. నేను చేసే ఫ్రైలు అవెల్లా చాలా చాలా మటుకు బ్యాచిలర్స్కి కూడా బాగా తొందరగా అయిపోవడానికి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి తొందర తొందరగా అయిపోవడానికి, బాక్స్కి అట్లాంటి వాటికన్నీ చాలా బాగుంటాయండి. క్విక్గా అయిపోతాయి. అలాంటివి నేను ఆల్మోస్ట్ ట్రై చేస్తాను. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. క్యాప్సికమ్ అయితే చాలా తొందరగా మగ్గిపోతుందండి, ఫాస్ట్గానే అయిపోతుంది. మనం ఇలా అన్నామంటే వెంటనే ఇరుగుతుంది. అలా విరిగినప్పుడు ఇది మగ్గిపోయిందని మనకు అర్థమవుతుంది. మనదైతే ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం ఇందులో తయారు చేసి పెట్టుకున్న పుట్నాల కారం వేస్తామండి.
ఒక 2 టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఈ పుట్నాల కారం ఇలా వేస్ట్ అయిపోతుందని ఏమనుకోవద్దు, ఎక్కువ ఉన్నా కూడా దీన్ని మనం ఉప్మాలోకి యూస్ చేసుకోవచ్చు, లేదంటే దోశ పైన చల్లుకోవచ్చు. ఇది చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. పుట్నాల కారము ఇంట్లో ఉంటే ఏ దానికైనా పక్కన సైడ్ డిష్గా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు మనం దీన్ని మొత్తం ఒకసారి కలుపుకుందాం, మిక్స్ చేసుకుందాము. ఇంతే అండి, క్యాప్సికమ్ పుట్నాల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. Bye bye.